హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్. ఈ సిరీస్ ప్రతిరోజు కొనసాగుతూ ఉంటుంది. అందులో మరికొన్ని జోక్స్. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. దేవుడి మొక్కు. ఉద్యోగి: సార్, నాకు వారం రోజులు సెలవు కావాలి. మేనేజర్: మొన్నే కదా షిర్డీకి వెళ్ళొస్తానని వారం రోజులు సెలవు తీసుకున్నావు. ఉద్యోగి: అవును సార్, కానీ ప్రయాణం బాగా జరిగితే మళ్ళీ వస్తానని మొక్కుకున్నాను. నిజమా? ఏమయ్యా సుందరం, ఆఫీసుకు ఇంత లేటుగా వచ్చావు? కోపంగా అడిగాడు మేనేజర్. నిద్ర లేవడం ఆలస్యమైంది సార్, చేతులు కట్టుకొని వినయంగా అన్నాడు సుందరం. వాట్, ఇంటి దగ్గర కూడా నిద్రపోతున్నావా? ఆశ్చర్యంగా అన్నాడు మేనేజర్. 1+1. ఇంటర్వ్యూలో లక్ష్మీను ఓ ప్రశ్న అడిగారు. ఒకటితో ఒకటిని ఏ విధంగా కలిపితే రెండు కన్నా అది ఎక్కువ అవుతుంది అని. ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిస్తే తామంతట తామే ముగ్గురవుతారు కదా అంది మల్లిక సీరియస్గా. ఓ ఫ్యాక్టరీ యజమాని వాచ్మెన్ పోస్ట్ కోసం ప్రకటన ఇచ్చాడు. కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు వచ్చిపడడంతో ఒకరోజు ఇంటర్వ్యూలు ఆరంభమయ్యాయి. లోనికెళ్తున్న వాళ్ళంతా వెంటనే తిరిగి వచ్చేస్తున్నారు. చివరి వ్యక్తిగా పరాంకుశం లోనికి దూరాడు. యజమాని: మాకు వాచ్మెన్ కావాలి. అది ఆరోగ్యంగా, చురుగ్గా, తెలివిగా అన్నీ పరిశీలిస్తూ అవసరమైతే దబాయించగలిగే ధైర్యసాహసాలు ఉన్న వ్యక్తి కావాలి. ఈ లక్షణాలు నీకు ఉన్నాయా? పరాంకుశం: మీరు అడిగిన వాటిల్లో ఒక్క లక్షణం కూడా నాకు లేదు. కానీ మీకు ఎటువంటి వ్యక్తి కావాలో అర్థమైంది. ఆ వ్యక్తి నాకు తెలుసు. యజమాని: అలాంటి వ్యక్తి నీకు తెలుసా? ఎక్కడా, ఎవరు? పరాంకుశం: మా ఇంట్లో నా భార్య. అమ్మ దొంగ. కొత్త ఉద్యోగం కోసం అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తున్నాడు టక్కరి లడ్డు. ఇంతకుముందు ఎప్పుడైనా అరెస్ట్ అయ్యావా అనే ప్రశ్నకు లేదు అని రాశాడు. ఎందుకని అనే ప్రశ్నకు దొరికితే కదా అని జవాబు రాశాడు. మేనేజర్: ఏమ్మా, నువ్వు నిమిషానికి ఎన్ని మాటలు టైప్ చేయగలవు? అభ్యర్థి: అది చెప్పలేను, కానీ టైప్ చేశాక నిమిషానికి 30 పదాలు సరిదిద్దగలను సార్. బిచ్చగాడు: అయ్యా, ఒక రూపాయి ధర్మం చేయండి అయ్యా. రంగా: నీ దగ్గర 100 రూపాయలకు చిల్లర ఉందా? బిచ్చగాడు: ఉందయ్యా, ఇవ్వాలా? రంగా: ఇంకే, దాన్ని వాడుకో, తర్వాత రా చూద్దాం.
ఇల్లాలు: ఆరోగ్యంగానే ఉన్నావుగా, ఏదైనా పని చేసుకోవచ్చుగా. బిచ్చగాడు: తీరికెక్కడమ్మా, పొద్దస్తమానం అడుక్కోవడానికే సరిపోతుంది. రాము: నువ్వు భిక్షమెత్తడం ఆపేస్తే నెలకు 1000 రూపాయలు ఇస్తాను, సరేనా? బిచ్చగాడు: నువ్వు నాతో అడుక్కోవడానికి వస్తే నెలకు 5000 రూపాయలు నేనే ఇస్తా. గరానా బిచ్చగాడు. రాజు: ఒరే రాము, రెండేళ్ల కిందట అప్పు తీసుకున్నావు, ఇంకెప్పుడు తిరిగిస్తావురా? రాము: ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేనని ఆ రోజే చెప్పాగా. భిక్షం. బిచ్చగాడు: భవతీ భిక్షాం దేహి. యజమాని: ఇంట్లో ఆడవాళ్ళు లేరు పోవయ్యా. బిచ్చగాడు: నాకు కావాల్సింది భిక్షమయ్యా, ఆడవాళ్ళు కాదు. కాలం: 10 నిమిషాల క్రితం నీకు రూపాయి ధర్మం చేశాను కదా, మళ్ళీ వచ్చి అడుగుతున్నావేంటి? కాలం చాలా వేగంగా పయనిస్తుంది సార్, మీరింకా పాత విషయం మాట్లాడుతున్నారు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.